హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy kitchen వ్లాగ్స్లో ఈరోజు మిరపకాయలతో పండు మిరపకాయలు, మనకి పచ్చిమిరపకాయలు పండిపోతే పడేస్తూ ఉంటాం కదండి, అవి పడేయకుండా పచ్చడి తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ విధంగా చేస్తానో చూడండి ఒకసారి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మనకి పచ్చిమిరపకాయలు పండిపోతూ ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, ఒక టమోటాలు ఒక 4-5 తీసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద బాణీలు పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. అదే తాలింపు గింజల్లో మినపప్పు, ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం తాలింపు వేపాలి. వేగిన తర్వాత మనము సిద్ధంగా పెట్టుకున్నాం కదండి అన్నీ, టమోటాలు, పండు మిరపకాయలు ఏమేమి సిద్ధంగా పెట్టుకున్నాం, పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా మనం ముందుగా పెట్టేసుకోవాలి. పండిపోయిన మిరపకాయలు అలా పడేసేసుకోకుండా చక్కగా చేసుకుంటే ఈ విధంగా మనకి 2-3 రోజులు పచ్చడి అట్లల్లో వేసుకోవడానికి, అన్నంలో వేడి వేడి అన్నంలో తినడానికైనా చాలా బాగుంటుంది ఇది. టమోటా ముక్కలు అన్నీ, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఒక కారానికి తగ్గట్టు కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మనకి బాగుంటుందని అని వేసాను. చాలా బాగుంటుంది. దీంట్లో కొత్తిమీర కానీ పుదీనా ఎక్కువ ఉంటే పుదీనా ఒక్కటన్నా వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఒకటైనా వేసుకోవచ్చు, రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. అలా పెట్టేసేసి మగ్గ పెట్టేసేసుకోవాలి. కొంచెం దానికి సరిపడా సాల్ట్ వేసుకొని మగ్గ పెట్టేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అలా మగ్గిపోతుంది. చూడండి, పచ్చిమిరపకాయలు అన్నీ మెత్తబడిపోతాయి టమోటాలతో సహా. అలా మనకి మూత పెట్టి మగ్గ పెట్టుకోవటం వల్ల ఘాట్ అనేది రాకుండా, ఇంట్లో వాళ్ళకి ఘాట్ అనేది రాకుండా ఉంటుంది. వేపినట్టు వేపేస్తే ఘాటు వచ్చేస్తుంది కదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలా మగ్గిపోతుంది. నీళ్ళు అనేవి వచ్చేస్తాయి కదండి. మనం పొయ్యి మీద మూత పెట్టి పెట్టంగానే కొంచెం వాటర్ అనేది టమోటాలో రసం ఉంటుంది కదా, ఆ టమోటా రసం అంతా పోయే వరకు కొంచెం సేపు అలా మగ్గ పెట్టుకోవాలి. ఆ టమోటాలో రసం అంతా పోయింది అనేదాకా మగ్గ పెట్టుకోవాలి.
అదిగోండి, అలా తిప్పుతూ ఉండగానే వాటర్ అంతా మనకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, పూర్తిగా వాటర్ అంతా పోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలా నూనె అంతా మనకి పైకి మనం నూనె వేసిన దాన్ని బట్టి అది వచ్చేసిన తర్వాత కట్టేసేసుకోవాలి. పొయ్యి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. మిక్సీ వేసుకుంటే కొంచెం చల్లారితే మిక్సీ తొందరగా అయిపోతుంది. మిక్సీ వేసుకోవాలి. మనం వేసినవన్నీ పదార్థాలన్నీ కొంచెం అటు మెత్తగా కాకుండా ఇటు మరీ ఇది కాకుండా బరక బరకగా ఉండేటట్టు వేసుకోవాలి. అన్నంలోకి మనం తినేటప్పుడు కొంచెం బరకగా ఉంటే చాలా బాగుంటుంది. మొత్తం గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నదిగా మొత్తం నలిగి నలగకుండా అలా ఉంటే బాగుంటుంది. రోట్లో నూరుకున్నట్టు ఉంటుంది. దీంట్లో చిన్న తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అదే ఒక నూనె వేసుకొని ఆవాలు ఎల్లుల్లిపాయలు వేసేసి దాంట్లో ఆవాలు ఎల్లుల్లిపాయలు వేసి కరివేపాకు వేసుకొని దాంట్లో తాలింపు వేసేసేసుకోవటమే. అదిగోండి, కరివేపాకు వేసుకొని దాంట్లో కలిపేసుకోవటమే. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. రెసిపీస్ అన్నీ తయారు చేసి మా ఇంట్లో చేసుకునే రెసిపీస్ అన్నీ తయారు చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇస్తే 10 మందికి మాకు షేర్ అవుతుంది.